పెట్టాలని అందుకే పేరు పెట్టాం అదే సమయంలో నేను ఊటే ఆలోచించాను ఈ సందర్భంగా ఒక్కసారి ఈ ప్రాంత రైతుల్ని పూర్తిగా మనస్ఫూర్తిగా మరొక్కసారి ఈ సన్నిధిలో వారందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను ఎప్పుడైనా ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని సంకల్పించే ఆ పవిత్రమైన సంకల్పానికి కూడా ప్రజలు సహకరించాలి ఇక్కడే రైతాంగం సహకరించారు సహకరించి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా మీరు ఇప్పుడు డబ్బులు లేవు కాబట్టి ఒక కొత్త విధానం ల్యాండ్ పోలింగ్ లో మేమిస్తామని చెప్పిన రైతాంగాన్ని మరొక్కసారి అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దానిపైనే ఆ సంకల్పం కూడా మీ అందరిలో వెంకటేశ్వర స్వామి కల్పించాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఇరవై ఐదు ఎకరాల భూమి పవిత్రమైన ప్రదేశం కృష్ణా నది ఒడ్డున వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది ఒకసారి గుర్తు చేసుకుంటే అదే మనకు ఒక శక్తినిస్తుంది అందుకే ఈ అమరావతిని కూడా ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను ఇది ఏ మాత్రం మీకెవ్వరికి కూడా అనుమానం అవసరం లేదు దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాగా మన అమరావతి ఉండాలని వెంకటేశ్వర స్వామి వారిని కోరుతున్నా ఒక నమ్మకం ఉంది రెండు వేల మూడు నేను ఆ రోజు మీరు చూస్తే ప్రాణదానం సిమ్స్ లో ప్రారంభించాను ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన కార్యక్రమం అన్నదానం ఎనభై మూడులో ప్రారంభిస్తే నేను రెండు వేల మూడులో ప్రాణదానాన్ని ప్రారంభించి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవునికి ప్రభుత్వ లాంఛనాలు సమర్పించే సందర్భంలో ఇరవై మూడు క్లేమోరు మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణ భిక్ష పెట్టాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా అది వెంకటేశ్వర స్వామి మహిమ నేను చిన్నప్పుడు కూడా మా కుటుంబం కాని చిన్నప్పటి నుంచి మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి మా ఇంటి నుంచి చూస్తే మంగాపురం నుంచి ఆ సైడ్ చూస్తే వెంకటేశ్వర స్వామి నామాలు వినపడుస్తాయి ఆయన్ని చూస్తూ బతికాం ఆయన పాద పద్మాల చింతన అనునిత్యం తరించాం ముందుకెళ్ళాం అందుకే నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి గన అప్రతిష్టపాలు వచ్చే ఏ పని చెయ్యను ఎవరిని చెయ్యనియనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా కలియుగ దేవుడు అనుకున్నప్పుడు ఆ దేవుడి సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఒక పవిత్రత ఉండాలి ఒక పరిశుభ్రత ఉండాలి స్వచ్ఛమైన ఆలోచనలు ఉండాలి అప్పుడే దేవుడికి నిజమైనటువంటి భక్తితో మనం పనిచేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే నేను ఎప్పుడు పోయినా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతే ఎప్పుడు కూడా క్యూలోనే పోతాను ఇప్పుడు కూడా నేను ముఖ్యమంత్రిగా అక్కడ వెళ్ళను ఒక భక్తుడుగా వెళతాను ఒక భక్తి భావంతో వెళతాను వెళ్ళినప్పుడు అక్కడ సామాన్య భక్తుడుగానే ఉండాలి తప్ప ఒక ముఖ్యమంత్రిగా పెత్తందారిగానో లేకుంటే హోదాతో ఉండడం కరెక్ట్ కాదనేది నా భావన నేను వెంకటేశ్వర స్వామిని చూశాను కొంతమంది తప్పులు చేస్తారు తప్పులు చేస్తే చాలాసార్లు చెప్పేవాళ్ళు కొంతమంది మనం అనుకుంది వేరే జన్మలో మనల్ని శిక్ష పడుతుంది మనం నష్టపోతాం అనుకుంటాం కానీ వెంకటేశ్వర స్వామి మాత్రం ఈ జన్మలోనే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఇస్తాడని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఇది నా అనుభవం ఇక్కడ పాలక మండలి కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు పూజారులు కావచ్చు ఎవరైనా అక్కడికి పోయిన వాళ్ళు కావచ్చు ఎవరైనా కానీ ఇది నా అనుభవం నేను చూశాను క్లోజ్ గా కూడా వాచ్ చేశాను కానీ ఈరోజు అలాంటి సందర్భంలో మనం ఆలోచిస్తే ఆయన పవిత్రతను ఆయనే కాపాడుకుంటున్నాడు ఈరోజు మీరు ఒక్కసారి ఇక్కడ చూస్తే పోయిన ప్రభుత్వం విధ్వంసం తప్ప ఏమి మంచి చేసిన సందర్భాలు లేవు ఇక్కడ రైతాంగం మంచి చేసి మంచి సంకల్పంతో భూమిస్తే ఐదేళ్లు ఈ రైతుల్ని ఎంత వేధించాడో ప్రత్యక్షంగా మనం చూపించ చూశాం నరకాన్ని చూపించారు కానీ ఎప్పుడూ దేవుడు ఉంటాడు మీరు ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నారు ఇక్కడి నుంచి ఏదైతే న్యాయస్థానాన్నించి నేరుగా దేవస్థానానికి యాత్ర కూడా చేసి ఈ రాజధానిని కాపాడుకోవడానికి అనునిత్యం పనిచేసిన ఈ ప్రాంత రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అదే మాదిరిగా ఈరోజు ఈ పవిత్రమైన దేవాలయాన్ని రెండు వందల అరవై కోట్ల రూపాయలతో దీన్ని పూర్తి చేస్తాం నేను ఒకటే దేవస్థానాన్ని కోరుతున్నా ఈ యొక్క అమరావతినే కాకుండా ఈ ప్రాంతాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ దేవాలయం పైన ఉంది ఆ శక్తినివ్వాలి ఎనర్జీనివ్వాలి ఆ రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి ఏ విధంగా అయితే ప్రాంగణం ఉంటుందో అదే విధంగా దీన్ని తయారు చేసే బాధ్యత రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత టీటీడీ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా ఇంకో పక్కన ఈరోజు నేను ఒకటే ఆలోచించాను ఎన్టీ రామారావు గారు ప్రారంభించింది అన్నదానం నేను ప్రారంభించింది ప్రాణదానం మూడోది శ్రీవారి సేవకులు నాలుగోది దేవాలయాల నిర్మాణం భక్తులు ముందుకు రావాలి మీరు ఎంతో ఆశలు సంపాదిస్తారు గాని మీ పిల్లలకిస్తే వాళ్ళు అనుభవిస్తారు కొంతమంది పోగొట్టుకుంటారు పవిత్రమైన కార్యక్రమాలు చేస్తే మంచి పని చేశామనే తృప్తి మీకుంటుంది దానికి ముందుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ వెంకటేశ్వర స్వామి మనందరినీ కరుణించాల్సిందిగా దీవించాల్సిందిగా అల్టిమేట్ గా నా ఆలోచన ఒకటి హెల్తీ వెల్తీ హ్యాపీ సొసైటీ ఆరోగ్యం సంపద ఆనందం ఈ మూడు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా నమస్కారాలు ఓం నమో వెంకటేశాయ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారు వారి కరకమలములతో దేవతల రాజధాని అయిన ఈ అమరావతిలో